హాయ్, హలో, నమస్తే. నేను Sandani. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అని అంటే, వర్షం కొంచెం తగ్గిందండి. వర్షం కొంచెం తగ్గిందండి ఈరోజు. తగ్గి కొంచెం ఎండగా ఎండ వస్తుంది. అందుకని నేను పైకి వచ్చాను. ఇప్పుడే వచ్చి కొంచెం అయితే నేను చిమ్మానండి, అది మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకు వర్షం వచ్చినాక ఈ మన గ్రో బ్యాగుల్లో కానివ్వండి, మన టబ్బుల్లో కానివ్వండి, మట్టి అంతా కిందకు వచ్చేస్తుందండి. వచ్చేసినప్పుడు మన ఫ్లోర్కి కొంచెము డ్యామేజ్ అవుద్ది. అందుకని చెప్పేసి కాదు, కానీ మనం జాగ్రత్త తీసుకోవాలి కదా, అందుకని చెప్పి ముందే నేను చెప్తున్నాను మీకు. ఏంటంటే మనము వాటర్ పోయేట వాటరు కిందికి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలండి. ఇది మన హోల్లో నుంచి కిందికి వెళ్ళిపోయేటట్టు మనం వాటరు చూసుకోవాలి. అందులో మన కుండీల్లో కూడా మనకి ఇలాగా వాటర్ నిలిచిందనుకోండి, మనము ఏదన్నా ఒక కర్రపుల్ల సహాయంతో ఇలా హోల్స్ చేసేసామనుకోండి, అప్పుడు మనకు వాటర్ మొత్తము పోతాయండి. అప్పుడు మన మొక్కలు కూడా డ్యామేజ్ కాకుండా ఉంటాయి. ఇక్కడ అలాగే చేశానండి నేను, చూడండి వాటర్ మొత్తం పోయాయి. తర్వాత ఏంటంటే నేను ఇప్పుడు మీకు చెప్పొచ్చేది, ఈ ఫ్లోర్ మొత్తము చూడండి ఇలా చిమ్మేసుకోవాలండి. మనం క్లియర్గా చిమ్మేసుకొని ఇట్లా కుప్పలు చేసేసుకొని ఎత్తి పోసేసుకోవాలండి. ఎత్తేసినాక మనకు మళ్ళీ వర్షం వస్తుంది అని అనుకుంటే మాత్రం వదిలేసేయండి ఇలాగే. లేదు ఇంకా వర్షం రాదు అనుకుంటే మాత్రము మనము ఈ ఫ్లోర్ని పైపేసి నీళ్లు పట్టేస్తే మొత్తం కొట్టుకొని వెళ్ళిపోతుందండి. అప్పుడు మనకి ఫ్లోర్ మొత్తం క్లియర్ అయిపోతుంది, ఏముండదండి. అలా చేద్దాం అనేసి నేను వచ్చి మొత్తం క్లీన్ చేశానండి. మొత్తం చూడండి క్లీన్ చేశాను. ఇంకా ఎత్తి పోసుకోవాలండి, కానీ టైం అయిపో టైం అవుతుంది అనేసి నేను మధ్యాహ్నం అయిపోయిందండి. చూడండి ఇక్కడ కూడా బాగా మొత్తము అంతా చిమ్మేశానండి. చూడండి మొత్తం చిమ్మేశాను. ఇంకా ఒక పక్క మాత్రం ఉందండి, చిమ్మలేదు. ఈ ఒక్క పక్క మాత్రం చిమ్మేశాను. మిర్చి అయితే ఎర్రగా అయిపోతున్నాయండి, చూసుకోలేదు నేను. ఫ్లవరింగ్ అయితే బాగా వచ్చింది దీనికి, చూడండి.
ఇక్కడ కూడా మిర్చి ఉందండి చాలానే, నేను కోయలేదు. నిన్ననో మొన్ననో కోసుకెళ్ళాను, ఉన్నాయి కదా ఇంట్లో అనేసి ఈరోజు కోయలేదండి. టమోటా అయితే మంచిగా ఫ్లవర్ వచ్చేసింది టమోటా మొక్క. ఇది మీకు ఇది ఇలా చేసుకోవాలి అనేసి నేను ఇప్పుడు చూపిద్దామనేసి మీకు వీడియో పెట్టానండి. ఇలా మొత్తం చిమ్ముకొని వచ్చానండి. ఈ కుండీల కింద కూడా మనము అంతా క్లియర్గా చిమ్మేశానండి. చూడండి కనిపిస్తుంది కదా, మొత్తం క్లియర్గా చిమ్ముకొని వచ్చేసాను. ఇంకా అంతా ఎత్తి పోసుకోవాలండి. మొత్తం కుప్పలు కుప్పలు చేసి అక్కడ పెట్టేశాను. ఎత్తి పోసుకుంటే మనము ఒకవేళ వర్షం వస్తే మళ్ళీ అదంతా కొట్టుకొని వెళ్ళిపోద్ది ఈ మట్టి మొత్తం. లేకపోతే మాత్రం మనము వాటర్ పట్టేసి కొట్టేస్తే క్లియర్గా అయిపోతుందండి. చూడండి ఈ ఈ పక్క మాత్రం అంతా మొత్తం చిమ్మేశానండి. ఇంకా ఈ సైడ్ ఉంది, ఈ సైడ్ కూడా చిమ్మేస్తానండి. లంచ్ అయిపోయాక మళ్ళీ పైకి వచ్చేసి ఇది మొత్తం చిమ్మేస్తాను. ఈ పక్క అంతా ఏం ఎక్కువగా లేదండి, ఎందుకంటే ఈ పక్క కొంచెం తక్కువ మొక్కలు ఉన్నాయి, ఆ పక్క చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయండి. అందుకనేసి ఈ పక్క మాత్రం కొంచెం. ఆకాకర ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. చూడండి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇది మేల్ అవుద్దో ఫీమేల్ అవుద్దో నాకు మాత్రం తెలియదండి. నేను మాత్రం సీడ్తో పెట్టాను. ఇవి సీడ్తో పెట్టినాక చాలా తొందరగానే వస్తున్నాయండి. మరి ఇది సీజనో కాదో నాకు మాత్రం తెలీదు. నేను పెట్టి టూ మంత్స్ ఏమో అవుతుందండి. ఒక వన్ వన్ మంత్లో నాకు మొక్కలు అయితే వచ్చాయి. తర్వాత నేను రీపాటింగ్ చేశాక ఇంకా వన్ మంత్కి వన్ మంత్ కూడా కాలేదండి, ట్వంటీ డేస్ ఏమో అయ్యి ఉంటుంది. అప్పుడే నాకు ఫ్లవరింగ్ అయితే వస్తుంది. అది ఏమవుద్దో తెలియదు. అదండి విషయము. ఇదంతా మళ్ళీ నేను లంచ్ అయిపోయాక వచ్చి ఇదంతా క్లీన్ చేసుకుంటానండి. ఈ పక్క అంతాను, ఆ పక్క మాత్రం క్లీన్ చేసేసాను. మీకు కూడా ఇలాంటి పరిస్థితి ఒకవేళ ఉంటే కింద పైన మీరు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసేయండి ఇప్పుడు. ఎందుకంటే వర్షం తగ్గింది అంటున్నారు, కానీ తగ్గిందో లేదో మనకు కూడా అంత తెలీదు కదా. అందుకని చెప్పేసి మనం ముందుగా జాగ్రత్త పడాలి కదా అండి. మన డాబా మీద ఏమీ అడ్డం లేకుండా మనం అంతా చేసుకోవాలి కాబట్టి నేను కూడా చేస్తున్నాను. ఇదైతే రీపాటింగ్ చేసినాక మంచిగా చిగుళ్ళు వస్తున్నాయండి నాకు డ్రాగన్ ఫ్రూట్. మళ్ళా ఇది ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు నాకు. ఇప్పుడైతే మంచిగా వచ్చిందండి.
మల్లెపూలకి సీజన్ అయిపోయింది, డిసెంబర్ వచ్చేసింది కాబట్టి సీజన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ జనవరి ఫిబ్రవరి లాస్ట్లో మళ్ళీ స్టార్ట్ అవుతాయండి పూలు. అదండి విషయము. ఈ విషయం మీకు చెప్దాము అనేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కీరా మాత్రం అక్కడక్కడ వస్తూ ఉన్నాయి కీరా. ఓకేనండి, అయితే మీరు ఈ వీడియో చూసేశారు కదా, మీరు కూడా ఇలా ఉంటే మాత్రం ముందుగానే మనము జాగ్రత్త పడదామండి. మిద్దె తోట మీద అన్నీ క్లీన్గా చేసుకుంటుంటేనే కదండి మనకు క్లియర్గా ఉంటుంది, బాగుంటుంది. మన మిద్దె డ్యామేజ్ కాకుండా మంచిగా ఉంటుంది. అందుకోసమని మనం కూడా రెడీ చేసుకుందాము ఒకవేళ మీకు ఉండుంటే. ఓకేనండి, బాయ్ అండి.